వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన పదిహేను మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా యాభై లక్షల చెక్కులు అందించిన ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి. పేదలకు ఆపత్కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఓరమని ఓ వరమని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి అన్నారు. ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే నివాసంలోని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అనారోగ్యంతో బాధపడుతూ వివిధ ఆసుపత్రులలో చికిత్స పొందిన పదిహేను మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది విలువ గల చెక్కులను ఆయన పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక చేయూతను అందించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది నెలలలోనే ముప్పై రెండు మంది పేదలకు వైద్య వైద్య సేవల కోసం సీఎం సహాయ నిధి ద్వారా యాభై లక్షల చెక్కులు అందించినట్లు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర్ రెడ్డి తెలిపారు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తాడు. ఏమని? నాకు విశ్వసనీయతకు నేను మరో పేరు మారు పేరని. ఏం విశ్వసనీయత మీది? గత ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రిగా మీరిచ్చిన చెక్కులే చెల్లుబాటు కాకుండా వెనక్కిపోయిన పరిస్థితి నుంచి ఈరోజు పది నెలల పాలనలో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఒక్క నియోజకవర్గానికి యాభై లక్షల రూపాయలు ఈరోజు వరకు రావడం జరిగింది. ఈరోజు చూస్తున్నారు మీరందరూ, ఎవరైతే ఆర్థిక సహాయాన్ని కోరిన వ్యక్తులందరూ ఎంత బడుగు బలహీన వర్గాలు, ప్రతి ఒక్కరు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడేటువంటి వ్యక్తులు అందరూ ఒక్కొక్కరికి ఎనిమిది లక్షల నుంచి పది లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు, ఈ రకంగా ఈ పది నెలల్లో ముప్పై ఐదు మంది బెనిఫిషరీస్కి మా నియోజకవర్గం నుంచి యాభై లక్షల రూపాయలు సహాయం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మంత్రులు మా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కూటమి ప్రభుత్వ నాయకులకు అందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క కష్టానికి కూడా నిలబడేటువంటి ప్రభుత్వం. శవాల మీద పేలాలు ఏరుకునే విధంగా కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూసేటువంటి ప్రభుత్వం కాదు, పార్టీ కాదు. ఈరోజు ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరి ప్రభుత్వాన్ని కూడా, అందరి వ్యక్తుల్ని కూడా, అన్ని వర్గాలను కూడా ఆశీర్వదించిన తర్వాత అధికారంలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క వర్గానికి ఈరోజు అండగా నిలబడేటువంటి కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం. ఈరోజు ఒక రైతైనా చూశారు ఇంతకుముందు, ఒక పార్టీ కార్యకర్త అయినా, ప్రజానీకంలో ఉన్నటువంటి ప్రజలైనా ప్రతి ఒక్కరికి కష్టం వచ్చిందంటే వెంటనే నిలబడేటువంటి ప్రభుత్వం ఈరోజు చెక్కులు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఆదుకునేటువంటి ప్రభుత్వం నిరూపణ అయింది. ఈ యాభై లక్షల రూపాయలు వారి వారి జీవితాలు ఈరోజు మనుషుల ప్రాణాలు తేలేం మనం, కానీ ఆ కుటుంబానికి కనీక ఆర్థిక స్వావలంబన, ఆర్థిక పరిపుష్టత కలిగించే విధంగా ఏదైతే ఈ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చేటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఉందో ఆ యొక్క నిధి ఈరోజు మళ్ళీ వాళ్ళ కుటుంబంలో ఒక ప్రాణం పోతే ఆ కుటుంబానికి మళ్ళీ ప్రాణం పోసేంత విధంగా ఈరోజు వాళ్ళు భావిస్తున్నారు. ప్రత్యేకంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.